శ్రీ సంజీవదేవ్ శ్రీ సంజీవదేవ్ ఆత్మకథ తుమ్మపూడి యాభై ఆరవ భాగం మూడు పదకొండు ఇరవై ఐదు. గతంలోకి అనేటువంటి భాగంలో ముప్పై ఒకటవ శీర్షిక జీవితం దుఃఖం. తిరిగి గిర్రున సంవత్సరం పూర్తి కావస్తోంది. సంవత్సరంలో వేసవిలోని పగళ్ళు దీర్ఘంగా ఉండటంతో సంవత్సరంలో కంత అంతటికంటే వేసవి దీర్ఘమైందనిపిస్తుంది. చలికాలంలోని పగళ్ళు ఎక్కువసేపు నిలవనందు చలికాలం త్వరగా దొర్లుకుని వెళ్ళిపోతుంది. ఇక వర్షాకాలం వేసవి అంత పొడవుగా కాక చలి అంత గట్టిగా కాక మధ్య రకంగా. పాత సంవత్సరాలతో ఒక్కొక్కసారి సింహావలోకనం చేసుకొని ఈ సంవత్సరంలో ఏం నెరవేర్చాలుకోవాలో అని ప్రశ్నించుకోవటం జరుగుతుంది. ఈ ప్రశ్నకు సరైన జవాబు దొరకటం కష్టం. ఏమి నెరవేర్చలేదో తెలిసినంత త్వరగా ఏమి నెరవేర్చింది తెలియదు. ప్రతి వారి జీవితంలో కూడా నెరవేర్చిన పనుల కంటే నెరవేర్చని పనులు అనంతంగా ఉంటాయి. జీవితం ముగిసినా కూడా పనులు అనేక అనేకం నెరవేరకుండా ఉండిపోతాయి. మనం పుట్టినందుకు ఏం నెరవేర్చామనే ప్రశ్న అసలు అనవసరం. ఏమిటి నెరవేర్చేది? నెరవేర్చకపోవటము తప్పు కాదు. నెరవేర్చిన వారి పేరు పది మందికి తెలుస్తుంది, మిగతా వాళ్ళ పేరు తెలియదు. తెలియకపోతే ఏం? అదొక నైరాశ్యవాదంతో కూడిన తర్కం. ఈ తర్కం కొందరి జీవితాలకు కొంత ధైర్యం ఇచ్చింది. గుంటూరులో డాక్టర్ జయప్రదాంబ మేనకోడలు కుమారి ఆశా నుంచి కొంత నైరాశ్యంతో నిండిన జాబొచ్చింది. ఆమె ఇంగ్లీషులో మంచి ఉత్తరాలు రాస్తూ నేను ఆమెకు జవాబు రాశాను. You have written many profound things in your letter regarding life and living, and I appreciate some, if not all, of your views and endorse them. Introspective living sometimes annihilates some sorrows and softens in life. Of all the arts, the art of living is the best, the noblest and the finest. Art of life itself is a masterpiece in our cosmic creation. The artist of life may not know how to paint, may not know how to sing, how to dance, how to sculpt, and how to compose poetry.
It is enough for him or her if he or she knew how to live in its true sense. Life is the veritable source of all art and even of all science. Thus, blessed are those who are mastered the technique of true living, good living and beautiful living. నీ ఉత్తరంలో చాలా గహన విషయాలు రాశావు తెలుగని. నీ జీవించడాన్ని గురించి నీ అభిప్రాయాలన్నిటితో ఏకీభవించలేకపోయి కొన్నిటితో ఏకీభవిస్తా, వాటిని బలపరుస్తా. అంతర్వీక్షణ గల జీవితం కొన్ని సమయాల్లో కొన్ని దుఃఖాన్ని బాధల్ని నశింపచేస్తుంది. కళలన్నిటికీ జీవన కళ ఉత్తమం, గొప్పది, లలితమైంది. జీవన కళ అనేది మన విశ్వ సృష్టిలో ఒక గొప్ప కళాఖండం. జీవన శిల్పికి చిత్రించటం తెలియకపో, గానం చేయటం తెలియకపో, నర్తించడం చేత కాకపో, శిల్పించటం అస్సలు తెలియకపో, కవితలల్లటం రాకపో, నిజంగా జీవించటం తెలిస్తే అంతే చాలు. అన్ని కళలకు అన్ని విజ్ఞానాలు జీవితం నిజమైన మూలం. కనుకని యథార్థంగా జీవించడం, మంచిగా జీవించడం, సుందరంగా జీవించడం అనే కౌశలాన్ని వశం చేసుకున్నవాడు ధన్యుడు. ఇంకా ఆమె వ్రాసిన ఉత్తరంలోని సారాంశం, మన జీవితాల్లో దుఃఖం అనేది ఒక సత్యం. ప్రతి వాళ్ళు చిన్న పెద్ద, స్త్రీ పురుషు, విజ్ఞులు అజ్ఞులు, ఉన్నవాళ్ళు లేనివాళ్ళు, రోగులు నిరోగులు దుఃఖం అంటే భయపడ. దుఃఖాన్ని జయించడం అనేది సృజన స్మరణాతీత కాలం నుంచి మానవ జాతికి చరమ లక్ష్యంగా వస్తుంది. ఈ లక్ష్యాన్ని అందుకోవటంలో ఎక్కువ మంది విఫలులు, తక్కువ మంది సఫలులు అయ్యారు. జీవితంలో చాలామంది బాధలు అనుభవిస్తారు. చిత్రం ఏమిటంటే తాము బాధలు అనుభవిస్తున్నట్టు చాలామందికి తెలియదు. వీరంతా చైతన్యపు కింది భాగంలో ఉంట తాము బాధలు అనుభవిస్తున్నట్లు తెలుసుకుంటున్న వాళ్ళు కొందరుంటారు. కానీ ఆ బాధలను నివారించుకునేందుకు వారు ప్రయత్నించరు. తాము బాధపడుతున్నట్టు తమ బాధలు నివారించుకోవాలి కొందరకు తెలుసు, కానీ వాటి నివారణోపాయం మాత్రం వాళ్ళకి తెలియదు. కొందరికి వాటి నివారణోపాయం కూడా తెలుసు, కానీ వాటిని నివారించుకునే సమర్థత ఉండకపోవచ్చు. కానీ కొద్ది మంది మాత్రం తమ బాధలు నివారించుకొని ఇతరుల బాధలు కూడా నివారిస్తూ ఉంటారు. వీరే మహానుభావులు, నిజమైన జీవన శిల్పి. ఈ విధంగా ఆమెకేమేమో రాసేశారు. కాకినాడలో ఉంటున్న ఐబిఎస్ అచ్యుతవల్లి అనే కథానిక రచయిత్రి భారతిలో నీలి అనే కథానికను వెలువరి దాని విషయంలో ఆమెకు నాకు ఉత్తర ప్రత్యుత్తరాలు నడిచాయి.
తర్వాత ఆమెకు నాకు తరచూ ఉత్తరాలు వచ్చేవి. చాలా మంచి ఉత్తరాలు. ఏ గగన విషయాన్ని గురించి చర్చించకుండానే రాసి. ఆమె సంస్కృతాంధ్ర హిందీ సాహిత్యాలు బాగా ప్రవేశం ఉన్న వనిత. ఆమె కథానికలు సాంఘిక వాస్తవాన్ని చిత్రించేవిగా ఉన్నాయి. మంచి పేరు ఆమె రాశారు. ఎక్కువగా చిత్ర విచిత్ర మనస్తత్వాలను తన కథానికల్లో చిత్రిస్తూ పరిణతి చెందని చిత్రరచన కూడా చేస్తుంది. అప్పుడు కాకినాడ నుంచి అప్పుడప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా సొంత గ్రామం వచ్చి కొన్నాళ్ళు ఉంటూ ఆ ఊరిలోని చెరువుల గురించి, చెరువులో తామర గురించి, చెరువుకు నీళ్లు వచ్చే పల్లె పడు నీళ్లు తెచ్చే పల్లె పడుచుల గురించి తన ఉత్తరాలు సుందరంగా వర్ణిస్తూ, ఉత్తరాలు నేను అప్పుడప్పుడు పంపే నా చిత్రాన్ని గురించి ఆమె వింత వింతగా వర్ణిస్తూ, అచ్యుతవల్లి నుంచి ఉత్తరం వచ్చినా ఆమెకు జాబు రాస్తున్న ఆనందంగా ఉంటుంది. కొందరి నుంచి వచ్చే ఉత్తరాల్లో ఉన్న ఆమె ఉత్తరాలు ఆందోళన, మానసిక వ్యధ, విషాద ఛాయలు ఏం కనపడు. కొంతకాలం క్రితం కుంచె పని తగ్గించి కలం పని హెచ్చించడానికి నిర్ణయించారు. కొన్ని ఆంగ్ల కవితలు, కొన్ని తెలుగు వ్యాసాలు రచించారు. ఒక పత్రిక కోసం శిలా సంస్కృతి అనే చిన్న వ్యాసాన్ని రచించారు. శిలలు మానవుడెంత అవసరమో తెలియదు, కానీ మానవుడికి శిలలు అంతే అవసరం. మానవుడి పూర్వం శిలలున్నాయి, కానీ శిలలకు పూర్వం మానవుడులే. ముప్పై వేల సంవత్సరాల నాటి ప్రాచీన శిలాయుగం పెలాంథిక్ ఏజ్లో మానవుడు మొదలు ఆధునిక వైజ్ఞానిక యుగంలోని మానవుడి వరకు దైనందిన జీవితంలో శిలలపైన ఎంతో ఆధారపడి. నేటి మానవుడు శిలలపైన కొంతవరకు మాత్రమే ఆధారపడితే చాలు, కానీ వాటిని మానవుడి శిలలపైన సంపూర్ణంగా ఆధారపడి అప్పటి ఉండాలి. నాటి మానవుడు తన ఆకలి తీర్చుకోవటానికి శిలల్ని తినల, కానీ తాను తినే వాటిని సమకూర్చుకోవడంలో శిలలు తోడ్పాటు అంతా ఇంత కాదని చెప్పచ్చు. జంతువులకు సహజంగానే తమను తాము రక్షించుకోవటానికి, ఆహారాన్ని సేకరించుకోవటానికి వాటి శరీరానికి తగిన ఏర్పాట్లు కానీ మానవుడికి లేవు. కారణం, మానవుడు స్రష్ట కనుక తనకు కావాల్సిన పనిముట్టు తాను సృష్టించుకోగలడు. ఇక్కడే వాటికి మనకి తేడా. ప్రాచీన శిలాయుగానికి పూర్వం కూడా మానవుడు జంతు విధానంలోనే తన జీవిత నిర్వహణ చేసే. కానీ మానవ పరిణామ సంస్థ వికసించిన కొద్దీ మానవుడిలో సృష్టిశీలత కూడా వికసి క్రమేణా తన దైనందిన అవసరాలన్నీ తీర్చుకోవటానికి శిలలతో అనేక పనిముట్లు, ఆయుధాలు నిర్మించుకున్నారు. శిలాయుగాన్ని స్థూలంగా రెండు విధాలుగా చెప్పచ్చు. ప్రాచీన శిలాయుగం, అలాగే నవ్య శిలాయుగం, అంటే పాలోథిక్ ఏజ్, అలాగే నియోలిథిక్ ఏజ్ అని.
పురాతత్వ శాస్త్రజ్ఞులు వీటికి చాలా నిర్ణయం చేశారు. మొదటి దానికి దాదాపు ముప్పై వేల ఇరవై వేల సంవత్సరాల మధ్యని, రెండవ దానికి పది వేల సంవత్సరాలు. చిత్రక చరిత్రకందని మానవ సంస్కృతి సభ్యత గల ప్రారంభంలో ఈ ఆదిమ గుహవాసుల అంధకార జీవితం.
లైట్ వేసుకో.
ఆనాటి శిలా సంస్కృతి ఒక గొప్ప సుకృతి అయి నిలబడి మంచు బాగా పట్టి కొంత దూరంలో వస్తువులు కనపడ.
ఏం పెడతావు?
ఒక ఉదయాన వరండాలో కూర్చొని ఎన్కౌంటర్ పత్రిక చదువుతుంటున్న సమయాన ఒక యువకుడు నడవజాలక కాళ్ళు మడతపడ్డ స్థితిలో నేల దేకుతూ వచ్చి వెంబడి తల్లి రూపంలో ఉన్న నడి వయసు మించిన స్త్రీ బిచ్చగాండ్రని గుర్తించి అతని స్థితిని గురించి ప్రశ్నించి, చిన్నప్పటి నుంచి ఆ స్థితిలో లేదు, కొన్నేళ్ల క్రితం వచ్చిన జబ్బుల్లో కాళ్ళు చచ్చిపడిపోయి చేతులు మాత్రం సజీవంగా ఉన్నాయి
అయ్యో
చెప్తున్న అతను బాధ ఏమీ పడుతున్నట్టు కనిపించలేదు. కానీ వింటున్న నేను మాత్రం చాలా బాధపడ్డది.
అయ్యో,
అతనికి ఏదో ఇచ్చి సంతోష పెట్టడం జరిగింది. అతను సంతృప్తి చెందితో వెళ్ళిపోయి వెళ్ళిపోయిన వాళ్ళు సంతోషంగా వెళ్ళారు.
నీ మేన నీ మేనల్లుడికి
కానీ నేను మాత్రం సంతోషంగా కూర్చోలేకపోయాను.
నీ మేనల్లుడికి పుట్టింది.
కూతురు
అతని సహాయ
కూతురు పుట్టింది.
కూతురు పుట్టింది.
అసహాయ దీనస్థితి నా హృదయాన్ని
మీ అమ్మ పుట్టింది. మీ అమ్మ పుట్టింది.
మా అమ్మ ఎందుకు పుట్టింది? మా అమ్మ చతుర్వేద
ఇటువంటి కుంటి గుడ్డి చెవిటి మూగ భిక్షకులందరూ రైళ్లలో, ప్లాట్ఫారాల మీద, తీర్థస్థలాలు, నగరాల్లో, బజార్లలో విచ్చలవిడిగా అడుక్కు తింటూ ఉంటారు.
మా అమ్మ చతుర్వేద
కొన్ని సంవత్సరాల కింద Art of the fast ఈ ఫార్ ఈస్ట్ అనే పదహారు ప్లేట్లు గల పొడవైన
చెల్లెలు
నాయుడికి చేశాడు మావయ్య.
పుస్తకం వచ్చి దాన్ని అప్పుడు చూసి చూసా దాచి మళ్ళీ చూడటం కుదరదు.
మావయ్య నాయుడికి చేశాడు.
ఒక మధ్యాహ్నం పుస్తకాలు వెతుకుతుంటే కనపడి దూర ప్రాచ్య చిత్రకారుడు ప్రధానంగా ప్రకృతి దృశ్యాన్ని చిత్రించి పర్వతాలు, లోయలు, సెలయేళ్ళు, పొగమంచు, పువ్వులు, పక్షులు.
వంశీకి కూతురు పుట్టిందని చెప్పాడు. అమ్మమ్మ చెప్పా చెప్పలేదు. రేపు చెప్తా నువ్వు అన్నా నువ్వు అన్నావుగా.
రెండవ చిత్రం నిటారు చిత్రం.
ఆడపిల్ల
కొండల్లో నుంచి జలపాతం పడుతుంది. జలపాతానికి ఎదురుగా కొన్ని నల్లని చెట్లు
పాపం ఆశపడతారు.
అయ్యో డల్
జలపాతం మీదకు ఒరిగి ఉంటాయి. వీటిని పైన ఇంకా ఎత్తైన కొండ భాగం కనిపిస్తూ ఉంటుంది.
డల్గానే చెప్పాడు. డల్గానే చెప్పాడు.
దాని మీద కూడా చిన్న చెట్లు కొంత అస్పష్టంగా. ఈ పుస్తకంలో పదహారు చిత్రాల్లో చంద్రుడు
అదే ఎందుకంటే
నువ్వే చెప్పావు.
అలలోనే చిత్రం నిజంగా ఒక గొప్ప కళాఖండం.
ఎప్పుడో ఉంచి అన్నాళ్ళే మా అమ్మ నాకన్నా
అటువంటి రసమయ విషయాన్ని తీసుకొని ప్రాచీన చైనా యాత్రికుడు పరిమిత వర్ణాల్లో కళాఖండాన్ని సృష్టించారు.
అన్నామని ఎంతగానో
సరే అమ్మాయి పుట్టింది ఏముంది?
కుడివైపు కింద మూలలో అముద్ర సముద్ర పద, ఎడం వైపు పై మూలలో ఉన్న చంద్రుడి అందుకోవాలన్నట్టు లేస్తూ.
ఇంకోటి చెప్పాడు.
ఈ పుస్తకంలోని రెండు జపాన్ చిత్రాల్లో ఒకటి క్రీస్తు శకం పదిహేడవ శతాబ్దంలో రెట్సువో అనే చిత్రకారుడు చిత్రించిన మంచు అనే కెమీలియా బొమ్మ కొమ్మ మీద కూర్చున్న పిట్ట చిత్రం.
నాకు తల పుట్టదండి. ఎప్పుడు గ్రామ ఎందుకు పాపం పెళ్ళి పెద్ద నాలుగు మంది ఉన్నట్టు మెట్ల మీద చీకటి చీకటి మసక మసక ఆడ అలా నాకు అలా మూడు సార్లు వచ్చినారు.
కెమీలియా కొమ్మకున్న పచ్చని ఆకులు, ఎర్రటి పూలు, తెల్లటి మంచు తుంపరలతో తడిపి ఉంటాయి.
ఆవిడ నామాలు ఎవరితో మా అమ్మమ్మ అమ్మమ్మ గారు
తడిసి ఉంటాయి. కొమ్మ చివర ముడుచు కూర్చున్న పిట్ట ఆ మంచులో ఏకాకిగా నిస్సహాయ స్థితిలో నిజం కాని విషయాన్ని చూసి కానీ విని కానీ లేక చూచి విని కానీ
నాకు దాన్ని బట్టి నాకు అర్థమైంది, మా అమ్మమ్మనే మా అమ్మ కడుపు పడ్డాను. ఆ పదాన్ని గుర్తెపోవు
యాక్చువల్గా నా లేడీ రేపు డాక్టర్ చేశారా ఫోను డాక్టర్కి?
మానవుడు ఆనందం పొందటము విధా విషాదం పొందటము జరుగుతుంది.
డాక్టరా పలకలేదురా, పలకలేదు. సరే కంటిన్యూ చేద్దాం, మరేం చేస్తాం.
తాగు తాగు ఆపు తాగు.
ఏమన్నాయి మా వంశత్రాలు పుట్టింది.
వంశీకి కూతురు పుట్టింది.
సరే,
హైదరాబాద్ ప్రయాణం లేదు.
ఇవాళేనా
నాలుగు చేశాడు ఊరంట. అది చెప్పాలి, చెప్పాలి. అది అడిగింది మొన్న. ఏమో తెలియదే అన్న, ఏమో తెలియదు అన్న.
ఇక ఒకసారి మామయ్య ఒకసారి చచ్చి పుట్టి చేసుకోలేదు.
అవుతా నువ్వు?
నాకు అమ్మకి వేరే ఇచ్చింది.
అమ్మ మామయ్య చచ్చి పుట్టి చేసుకోవాలి, మామయ్య లేదా ఇంకో క్లాస్ ఉంది కదా.
అవతారి గారు ఫోన్ చేశారు పొద్దున. నేను హాస్టల్ పీఈసీ డబ్బులు పంపిస్తాను, మీరు నాకు డాలర్స్లో కన్వర్ట్ చేసి ఇవ్వాలి. వడ్డీ ఇంట్రెస్ట్ నెల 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 ఇంట్రెస్ట్. నా వల్ల కాదు, మీరు ఏమైనా నేను ఆడెవడో నమ్ముతాడు, ఆడ రమ్మంటాడు, ముందు క్యాష్ ఇమ్మంటాడు, తర్వాత నాకు నేను జరగలేదని చెప్పేసి సరే అవి నేను చూసుకుంటాను అక్కడ.
నేను కుదరదు
సంక్రాంతి సమావేశం ఇప్పుడు పంతొమ్మిది అరవై రెండు సంవత్సరం ప్రవేశిస్తే ఇప్పటి నూరు సంవత్సరాల కిందట పద్దెనిమిది అరవై రెండు సంవత్సరం ప్రవేశించి ఉంటుంది.
ఆ డాలర్లకి డాలర్లకి ఇదంతా తేడా. అవును లేట్ చేసిండు.
అప్పుడు రవీంద్రనాథ్ ఠాగూర్ వయస్సు ఒక ఏడాది కంటే తక్కువ. ఇప్పటికి నూరు సంవత్సరాల నాటి భారతదేశానికి నేటి దేశానికి విశాల తారతమ్యం ఉంది. అప్పుడు బాగుండేదా ఇప్పుడు బాగుంటుందా అనే ప్రశ్న సహజంగా లేస్తుంది. చాలా ఒకే ప్రశ్న చాలాసార్లు ఎందుకు లేస్తుందంటే ఆ ప్రశ్నకు జవాబు దొరకడం. ఈ సంవత్సరం సంక్రాంతి నాడు గుంటూరు నుంచి డాక్టర్ సదాశివరావు గారు, ఆయన కుటుంబం, రాజమండ్రి నుంచి రంధి సోమరాజు, ఏలూరు నుంచి కనకరామ బ్రహ్మం, బివి నరసింహారావు వచ్చారు. నలుగురం డాక్టర్ జయప్రదాంబ, వారి పిల్లలు ఆశ అందరం అనేక ప్రసంగాలు సందడి చేశాం. ఒకనాడు వచ్చిన ఉత్తరాలు ఒక అపరిచిత వ్యక్తి దస్తూరి కనపడి కవరు చించి చూస్తే సంతకం రావెల సాంబశివరావు గారి అని ఉంది. ఆయన ఉత్తరాన్ని ఈ విధంగా ప్రారంభించారు.
మీకు చిత్రంగా ఉంది కదూ, ఎవరా ఇతనని, కానీ నేను చెయ్యగలను అని తర్వాత నేను ఒకరికి రాసిన ఉత్తరం నుంచి నా మాటని ఎత్తి చూపాను. చూడని వ్యక్తులను చూడాలని, చూసిన వ్యక్తులు మళ్ళీ చూడాలని నాకెంతో ఆకాంక్ష. అపరిచితులు పరిచితులుగాను, పరిచితులు ఆత్మీయులుగాను మారటంలో నాకెంతో ఆనందం. ఈ పంక్తులు చదివితాను, నా ఉత్తరం రాస్తాను. ప్రతి నెల ఒక ఒక అపరిచిత వ్యక్తి దగ్గర నుంచి ఉత్తరం వస్తూనే. కాకినాడలో కథార ఇచ్చి అవి అచ్యుతవల్లి నుంచి నా చిరునామా తీసుకొని రుక్మిణి బీఎస్సీ చదివిన విద్యార్థిని ఒక ఆమె నాకు ఉత్తరం రాయటం, ఒకరిద్దరు ప్రచురణకర్తలు కూడా నా రచన పుస్తకంలో ప్రచురిస్తామని చెప్పి పుస్తకం మాత్రం సుందరంగా తయారు చేసి బైండ్ చెయ్యాలి అనే నా షరతు మూలంగా వారు వెనకాడు. కాబలి విశ్వోదయ కళాశాలలో రవీంద్ర శతదినోత్సవ వార్షిక శతవార్షికోత్సవాలు వారం రోజులు బ్రహ్మాండంగా జరపాలనుకుంటున్నే ప్రతి అది దానివల్ల డాక్టర్ రెక్టార్ డి రామచంద్రరావు గారు నన్ను ఆచంట్రామ్ జానకిరామని కాబలి వచ్చి తమ ఇంట వారం రోజులు రవీంద్ర శతవార్షికోత్సవాలు జరపడంలో తనకు సహాయపడమని రాస్తే నేను కాబడి వెళ్ళి రామచంద్రారెడ్డి గారు చాలా సంతోషి ఆదరంగా తమ మీద మేడ మీద అతిథి గృహంలో మా మకాం ఏర్పాటు చేసి విశ్వోదయ కళాశాలకంతటికీ రెడ్డి గారే ప్రధాన వ్యక్తి. ఆయన విద్యావంతుడు, దక్షత గల పాలకుడు, వ్యక్తిగా సరసు. కాబల్లో ఆచంట జానకిరాం పాత్ర, నా పాత్ర అతిథి పాత్రలు కాక ఆతిథేయ పాత్రలు. కార్యక్రమాలు ఏర్పరచడం, వచ్చిన అతిథులు స్వాగతం చెప్పడం, కార్యక్రమాల్లో పాల్గొనాల్సిన అధ్యక్షులు కానీ వక్తలు కానీ సమయానికి రాలేకపోయినప్పుడు ఆ స్థానాన్ని మేమే ఆక్రమించడం మొదలైన పనులను చేశాం. ఒకనాటి ఉదయం సభకు అధ్యక్షత వహించిన వాడు, సభ ప్రారంభించిన వాడు కూడా సమయానికి రాయలేకపోయారు. జానకిరాం నేను ఒకరం అధ్యక్షత వహించడం, ఒకరు సభను ప్రారంభించడం చేసి రవీంద్రుడి గురించి ఉభయము ఉపన్యాసం.
చిన్నమ్మ
మహాపండితులు కాశీ కృష్ణాచార్యులు గారు ఉపన్యసించారు. ఆ రాత్రికి ఆచార్యులు గారికి విశ్వోదయ తరపున సన్మానం. ఆ ఉదయం సభలో మాకు మెడలు వేసిన పూలదండలు తీసి బల్ల మీద ఉంచి కృష్ణాచార్యులు మాత్రం తమ పూలదండను మెడలోనే వేసుకొని వేసిన పూలదండను తీసేయటం అనే విషయాన్ని ముందుగా ఉపన్యాసంలో అందుకొని ఈ రోజుల్లో మెడలోని పూలదండలు తీసి అవతల పారేయటం
అదేంటో మబ్బులు అదేంటో మబ్బులు పడుతుంది. బాణంలో ఉన్నాయి.
ఆచారం. దీనినే సదాచారంగా భావి పూలదండను మోయజాలక మెడ నుండి తీసేస్తున్నట్ల అదే నిజమైతే పూలదండను మోయజాలని వాడు భార్యా బిడ్డల్ని ఏం మోస్తారు,
మాకు పుట్టమని చెప్పండి మామగారు, నీ నోటితో నీ నోటితో అనకుండా మనవరాలు లేరు. మా అమ్మాయి
జీవితాన్ని ఏం మోయ? అవంతా గొల్లు నవ్వి కరతాళ ధ్వనులు చేశారు. కృష్ణాచార్య గారు వయోవృద్ధులు, ఆయన కంఠధ్వని కంచు మోత. జానకిరామ్ గారికి నాకు తోడుండేవారు అక్కడ కళాశాల అధ్యాపకుల సహజ భుజంగరాయ శర్మ.
ఐదో తారీఖు రేపు మా కోడలు.
వకుళాభరణం రామకృష్ణమాచార్య కృష్ణాచార్యులు ప్రారంభయులు స్నేహశీలులు సరసులు రవీంద్ర నాటకం చండాలిక భుజంగరాయ శర్మ గారు తెలుగులో నాట్య రూపంగా అనువదించా తయారు చేశారు. వెంపటి చినసత్యం గారు పిలిపించి దానికి విద్యార్థులతో నెల రోజులు బట్టి శక్తి బట్టి శిక్షణ ఇప్పిస్తున్నారు. ఒక ఉదయం నాట్య శిక్షణ చూడబోయినా మేము భుజంగరాయ శర్మ గారి వెంట చరణ నిర్మాణంలో పాఠకుడిగా ఉంటున్న మళ్ళీ విద్యార్థుల ఆట వెంపటి వారి బోధన చక్కని పక్కవాద్యాల సునాదలయ అన్నీ మమ్ము ఆనందపరిచి మామూలుగా కనిపించే వాద్యాల కంటే కొన్ని కొత్త రకం తాళవాద్యాలు చూశారు. మొదటిగా అక్కడే ద్వారం భావనారాయణ గారితో పరిచయం. ఆయన విశ్వోదయలో సంగీత ఆచార్య, సంగీత సాహిత్య నాట్య వాతావరణంతో స్పందిస్తున్న ఇక్కడ సమయం మహా ఆనందంగా గడు. ఆ రాత్రి ముగ్గురికి విశ్వోదయ వాడు సన్మానం చేశారు. సభకు వారి ముగ్గురిని పరిచయం చెయ్యటం. భుజంగరాయ శర్మ, ఘంటసాల వెంకటేశ్వరరావు గురించి ఆసంత, బాల సరస్వతి గారి గురించి నేను మాట్లాడా. సరస్వతిని తెలుగు ధారాళంగా మాట్లాడలేదు, కానీ ఇతరులు మాట్లాడుతుంటే బాగా అర్థం చేసుకో. తనను గురించిన నా ప్రసంగం అయిన తర్వాత అన్నది, నాలో లేని ప్రతిభలను గురించి కూడా మీరు ప్రసంగించినట్టున్నారు కొందరు. మరో రోజు పగలు ఏ కార్యక్రమం లేన డాక్టర్ రామచంద్రారెడ్డి, జానకిరామ్, నేను మరొకరు కలిసి కారులో కావలి నుంచి నెల్లూరు వెళ్ళా. దారి పొడుగునా ప్రకృతి రమ్యంగా ఉంది. ఆ రాత్రి కార్యక్రమంలో దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు రావాలి రాల మేనకోడలు సీత అనసూయలు మాత్రం బావచ్చాయి పాట కచేరీ చేశారు. ఎంకి పాటలు, కొనకండ్ల వారి పాటలు, కృష్ణశాస్త్రి గేయాలు, శాస్త్రీయ సంగీతం తెలియని వారు పాడితే రక్తిగడు. జానపద గేయాన్ని మాత్రమే పాడగలిగిన వారు, శాస్త్రీయ సంగీతాన్ని పాడదారులు కాని వారు. నెల్లూరు ప్రభుత్వ training college principal doctor Sripada Gopalakrishnamurthy గారి నుంచి ఉత్తరం. కావలి నుండి నెల్లూరు వచ్చి తమ కాలేజీలో ఒకనాడు నా చిత్రాలు ప్రదర్శింపచేయ. ఆఖరు రోజు రాత్రి విశ్వోదయ విద్యార్థిని విద్మ రవీంద్రుని చండాలిక నాటిక ప్రదర్శన. భుజంగరాయ శర్మ ఆ నాటకాన్ని సంగీత నృత్య నాటికగా రూపొందించారు. నిర్మల అనే అమ్మాయి చండాలిక పాత్ర బాగా అభినయం. నాట్య బృందం వారు సంగీత నృత్య అభినయాలు ప్రేక్షకులు రంజింపజేశారు. ఆ రాత్రి పొద్దుపోయే వరకు చండాలిక ప్రదర్శనాన్ని దర్శి నటీ బృందాన్ని ప్రదర్శించి పడుకోయే వరకు అర్ధరాత్రి. పగటి భోజనం తర్వాత రోజులు కావలి వైవాసం మకా నుంచి సహృదయ స్నేహ మాధుర్యానికి భయంగా బలవంతంగా బయటపడి ఆధునిక చిత్రకళ. నెల్లూరు వెళ్ళే రైలు కంపార్ట్మెంట్లో ఇద్దరం మాత్రమే ఉన్నాం. ఒకరు నేను, రెండు ఆయన ఎవరో తెలుసు. ఆయనకు తెలుసు తానెవరో, కానీ నేను ఎవరో ఆయనకు తెలుసు. ఆయన ఎవరో తెలుసుకోవాలని కుతూహలం నాలో ఉన్నంతగా నేనెవరో తెలుసుకోవాలని కుతూహలం ఆయనలో కన. ఆయన డెబ్భై సంవత్సరాలు ఎక్కువ ఉండొచ్చు, కానీ డెబ్భైకి తక్కువ మాత్రం ఉండవు. ఆయన కూర్చొని పాత మోడల్ ఫీషర్ కలంతో ఇతర దేశానికి ఎవరో ఉత్తరకో ఉత్తరం రాస్తారు. అక్కడ ప్రక్కన అడ్రస్ రాసిన విమాన తపా కవరు పడి ఉంది. కానీ అడ్రస్ చూడదలచలే. ఆయన ప్రక్కనే కూర్చున్నాను. సన్నని నీలం కాగితం మీద ఆయన ఉత్తరం రాస్తున్నా. రాసేది ఇంగ్లీషులే అనిపిస్తుంది. ఆయన రాసే ఉత్తరాన్ని చదవటానికి ప్రయత్నించలే. కిటికీ బయట కొండలు గుట్టలు చెట్లు చూస్తాను. కాబరి నుంచి నెల్లూరు వెళ్ళేదాకా సాయంత్రం నాలుగైంది. ఉత్తరం పూర్తి కాల. ఆయన ఎవరో ఏమిటో తెలుసుకోవడం నెల్లూరు స్టేషన్లో దిగా. శ్రీపాద కృష్ణమూర్తి గారు ఊళ్ళు మిత్రుడు, నేను తను కృష్ణమూర్తి గారు స్టేషన్కు వచ్చి కృష్ణమూర్తి గారి రైల్లోని నా పరిచయం కానీ సహ యాత్రికుని చూపించి ఆయన చిత్ర ప్రవర్తన గురించి చెప్పుకుని సంతోషించి ఏకాఏకిని కృష్ణమూర్తి గారి ఇంటికి వెళ్ళా. నెల్లూరు జైలు ఉద్యోగి కృష్ణమాచారి గారి భార్య తెలుగులో కన్నడంలో కూడా కథలు రచిస్తుంది. ఉత్తరాలు కొంతసేపు విశ్రాంతి తీసుకొని జైలు ప్రాంతానికి చేరి కృష్ణమాచారి గారి ఇంటికి వెళ్ళి లక్ష్మిని కలిసి నేను నెల్లూరు వచ్చినందుకు ఆమె ఎంతో సంతోషించి కాబుల్లో జరిగిన రవీంద్ర శతవార్షికోత్సవాల గురించి, అందులో పాల్గొన్న వ్యక్తుల గురించి చాలా చాలా మాట్లాడుకు. మరుసటి రోజు నా వెంట తెచ్చిన పెరుకు చిత్రాలు ట్రైనింగ్ కాలేజీలో తాత్కాలికంగా ప్రదర్శించి వాటి గురించి ప్రసంగం చేశారు. నేను ఏ కళా సంస్థలు కానీ ఏ కళాకారుల వద్ద కానీ చిత్ర విద్య అభ్యసించిన వాణ్ణి కాదని, నా స్వంత కృషి వల్లనే చిత్రాలు గీస్తున్నానని చెప్పాను. పైన వ్యక్తపరిచిన నా దృక్పథానికి మొదలుగా కొందరు వ్యతిరేక భావాలు కనపరిచిన తర్వాత అనుకూలంగానే మారారు. వైదేహి యంత్రగాత్రాలు సంవేశించి ఆఠాణా రాగం ఆలపించసాగింది. యంత్రానికంటే ఆమె గాత్రమే ఎక్కువగా శ్రావ్యంగా ఉన్నదో, యంత్రమే ఎక్కువగా ఉందో తెలుసు. ఆ రాత్రి కృష్ణమూర్తి గారింట దక్షిణపు కిటికీ తీసుకొని ఫిబ్రవరి మంచు కాదని ఆనందిస్తూ పడుకు. రెండేళ్ల క్రితం నెల్లూరు వచ్చినప్పుడు మే మాసం నుంచి ఎండలు. చిన్నప్పటి అనేక తెగిన జ్ఞాపకాలు ఒకటి వెంట ఒకటి. ఎందరో జనంలో కూర్చున్నా కూడా కొందరికి ఒంటరితనంలో ఉన్నట్లే ఉంటుంది. అయినా ఇబ్బంది లేదు. గంటన్నర లేటు అనుకున్న రైలు ఇంకొక అరగంట లేటు అధికంగా కలిపి రెండు గంటల లేటుతో నెల్లూరు స్టేషన్ చేరుకు.
నా కంపార్ట్మెంట్లో నేను ప్రవేశించా. రైల్లో ప్రవేశించిన తర్వాత ప్రవేశించిన తర్వాత అంతకు ముందు అయిన రేటును మర్చిపో. స్టేషన్లో ఉండటం కంటే కదలకుండా ఉండటం అనే భావం. నా కంపార్ట్మెంట్లో ఎవరూ లేకపోవడం చూసి సంతోషం. కొన్ని గంటల పాటు స్టేషన్లో జనాంతంలో గడిపిన తర్వాత ఏకాంతంలో ప్రవేశించడం అనేది జంట సమ్మేళనాన్ని ఆర్కెస్ట్రా విన్న చెవులకు ఏకవాద్యం సోలో వినిపించినట్టు. నీరు లేని పినాకిని పెన్న చూడాలని అభిలాష, ఆకులు లేని చెట్టును చూస్తుంటే కలిగే ఆనందం. కావలి స్టేషన్లో ఎరిగిన వారు ఎవరైనా కనిపిస్తారేమో అని చూశా. ఎవరూ కనపడరు. సాయంత్రానికి మళ్ళీ మా స్టేషన్లో దిగా. ప్లాట్ఫామ్ మీదంతా నా పరిచితులే. ఈ పరిచితుల మధ్య ఎవరైనా అపరిచిత వ్యక్తులు ఒకటిద్దరు. ముప్పై నాలుగు ఆరాధన.